హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చాలామందికి ఒక అపోహ, స్కిన్ కేర్ని ఎలా కాపాడుకోవాలని. మేము ఇంతకుముందు వీడియోలో కూడా స్కిన్ గురించి చెప్పామండి. వాళ్ళందరి కోసం మళ్ళీ ఇంకొకసారి దీని గురించి వివరించి చెప్పాలనుకుంటున్నాను. ఒకటే అండి, మీరు కేరు లేకోకుండా ఎటువంటి స్కిన్ తెల్లగా అయిపోదండి. మనం జాగ్రత్త పాటి అని చెప్తూ ఉంటారండి. మనం ఒక చిన్న ఉదాహరణ చెప్పుకున్నామండి. మనం 3 పూట్లలో భోంచేస్తూ ఉంటాం. ఒక పూట తినకోకుండా మనం డల్‌గా కనపడతాం, నీరసంగా కనపడతాం. అలాంటిది క్రీము ఎన్నాళ్ళు వస్తదండి? క్రీమ్ పట్టించుకున్నన్నాళ్ళు బానే ఉంటది. కాదని చెప్పట్లేదండి. కొన్ని క్రీమ్స్ ప్రాబ్లమ్ చేస్తాయి స్కిన్ని, కాదని చెప్పట్లేదు. కానీ మీరు సెలెక్టింగ్‌గా మంచిగా చూసి తీసుకుంటే, వాడితే బావుంటదండి. కానీ మనం క్రీము ఎలా వాడుతున్నాం అనే దానికంటే, మనం బతకడానికి ఫుడ్ ఎలా తింటున్నామో, మన స్కిన్ కేర్, హెయిర్ కేర్ కూడా అలాగే చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడే మన స్కిన్, హెయిర్ ఖచ్చితంగా బావుంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫుడ్డుని ఎలా తీసుకుంటారో, మనం బతకడానికి ఫుడ్ ఎలా తీసుకుంటున్నామో, స్కిన్‌కి కూడా అలాగా ప్రొటెక్షన్ క్రీమ్స్ అప్లై చేసుకుంటూ ఉంటూ ఉండాలండి. సర్టెన్ ఏజ్ తర్వాత కూడా మనకి ఏజ్ ప్లస్ ఇన్‌గా కనపడదు. మీరు ఇది చెప్పడం మీకు సిల్లీగా అనిపించొచ్చండి. కానీ మనం ఫుడ్ ఎలా తీసుకుంటామో, క్రీమ్స్ ప్రొటెక్షన్ కూడా అలాగే తీసుకోవాలండి. మనం ఫుడ్ తినడం మానేస్తే మనం ఉంటామా అండి? ఉండం కదా! అలాగే అండి, క్రీమ్ వాడడం మానేస్తే కూడా రిజల్ట్ అనేది ఉండదండి. అది ఏ క్రీమ్ అయినా సరే. కానీ తెల్లగయితాము అనే క్రీమ్స్ మాత్రం వాడకండి. It's chemical. It's స్కిన్‌ని ప్రాబ్లమ్ చేస్తాయి. సో, ఎక్కడా కూడా మీరు తెల్లగయిపోతారు ఈ క్రీమ్ వాడితే, మీరు చాలా ఫెయిర్‌గా కనపడతారు అనే క్రీమ్స్ ఎప్పుడు కొనుక్కోకండి దయచేసి. ప్రొటెక్షన్ క్రీమ్‌గా అంటే స్కిన్ కేర్‌కి సంబంధించిందిగా క్రీమ్స్ కొనుక్కుంటే మంచిదండి. చాలామంది మాకు వచ్చి చెప్పింది అదే. మాకు ఈ క్రీమ్ వాడిన తర్వాత నల్లగా అయిపోయాము. స్టాప్ చేసిన తర్వాత నల్లగా. సో, మీరు ఏం క్రీమ్ వాడుతున్నారో మాకు సరిగ్గా కంపెనీస్ తెలియవు. ఒక కంపెనీని మేము నిర్ధారించి మేము తప్పు చేయలేము. కానీ మనం పాటించే పద్ధతిలో కూడా కొన్ని ఫాల్టులు ఉండొచ్చండి. కానీ ఏ క్రీమ్ పట్టించినా మనం బతుకున్నన్నాళ్ళు పట్టించాల్సిందే అండి. తప్పదు. సో, మరియు బతుకున్నన్నాళ్ళు తిండి ఎలా తింటామో, మనం క్రీమ్స్, ప్రొటెక్షన్స్ కూడా అలాగే తీసుకోవాలి ఖచ్చితంగా. సో, అలా తీసుకుంటేనే ఖచ్చితంగా మీకు స్కిన్ కేర్ అనేది మంచిగా, హెల్తీగా, ఫెయిర్‌గా కనపడుతుంది. ఓకే. స్కిన్ బట్టి మనం జాగ్రత్త అనేది పాటించాలండి ఖచ్చితంగా. కొంతమందికి లోపల ఉన్న ఫాల్ట్ అనేది తెలియదు. బ్లడ్ తక్కువ ఉంది. అసలు బ్లడ్‌కి స్కిన్‌కి సంబంధం ఏమైనా అనుకుంటూ ఉంటారు. కానీ చాలా వరకు బ్లడ్‌తో అనేది రిలేటెడ్, అంటే రక్తంతో సంబంధించింది కూడా మన స్కిన్ అనేది చాలా ఫెయిర్‌గా కనపడే అవకాశాలు ఉన్నాయండి. మన స్కిన్‌లో మెలనిన్ అనేది డెవలప్ అవ్వాలంటే మన స్కిన్‌లో వచ్చేసి విటమిన్ ఫుడ్ అనేది మంచిగా ఉండాలండి ఖచ్చితంగా. ఆ విటమిన్ ఫుడ్‌ని డెవలప్ చేసుకుంటే మన స్కిన్ మెలనిన్ అనేది డెవలప్ అయ్యి మన స్కిన్ అనేది కొంచెం ఫెయిర్‌గా కనపడుతుందండి.
చాలామంది మొహం కడుక్కునేది కూడా చెప్పాలా అని అంటుంటారు. కానీ ఖచ్చితంగా మీరు ముఖాన్ని మంచిగా క్లీన్‌గా చేసుకుంటేనే అండి రిజల్ట్ అనేది మీరు పట్టించుకున్న క్రీమ్‌కి వస్తది. కొంతమందికి స్కిన్ చాలా అడ్వాన్స్ అయిపోయి చిన్న వయసుకే ముఖం పైన మచ్చలు వస్తుంటాయి, మెలాస్మా వస్తుంటుంది, మంగు మచ్చలు ఏర్పడుతుంటాయి, డల్ అయిపోతుంటుంది. వీటన్నిటికీ కారణం మన శరీర వాతావరణం అని కూడా చెప్తున్నానండి. సో మీరు ఖచ్చితంగా స్కిన్ పైన సన్ ప్రొటెక్షన్ అప్లై చేయాలి. నైట్ టైం సంబంధించిన నైట్ క్రీమ్ అప్లై చేయాలి. మన ఇన్నర్ బాడీలో కూడా విటమిన్ అనేది సరిగ్గా ఖచ్చితంగా ఉండాలండి. అది ఉంటేనే మీరు ఏదైనా రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి పక్కా. మేము చెప్పిన ప్రకారం మీరు జాగ్రత్త పాటిస్తే ఖచ్చితంగా 1 or 2 మంత్స్లో రిజల్ట్ అనేది మీరు చూస్తారండి ఖచ్చితంగా. సో దయచేసి మీరు ఇది ఇలా పాటించి చూడండి, రిజల్ట్ అనేది మీరే గమనిస్తారు. Thank you.